పెళ్లి కాకుండానే శిశువుకు జన్మనిచ్చిన యువతికి ఎట్టకేలకు ప్రేమ పేరుతో ఒకటైన ఆ యువకుడితోనే పెద్దలు పెళ్లి చేశారు. వివరాల్లోకి వెళ్తే డీరెహాల్ మండలంలోని ఎమ్మన్మాపురం గ్రామానికి చెందిన పద్దెనిమిదేళ్ల పుష్పావతి అదే గ్రామానికి చెందిన మంజునాథ ప్రేమ పేరుతో పరిచయమై ఒకటయ్యారు. గర్భం దాల్చిన ఆ యువతి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడింది. చివరికి కడుపు నొప్పితో బాధపడుతున్న ఆ యువతిని తండ్రి రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి ఈ నెల పదహారున తీసుకువచ్చారు. అక్కడే ఆమె ఆడబిడ్డకు జన్మనిచ్చింది. పోలీసులు, ఐసిడిఎస్ అధికారులు విచారణ జరపగా అదే గ్రామానికి చెందిన మంజునాథే కారణమని చెప్పింది. దీంతో కుటుంబ సభ్యులు, పోలీసులు, ఐసిడిఎస్ అధికారులు ఆ యువకుడిని పెళ్లికి ఒప్పించారు. ప్రజా సంఘాల నాయకులతో కలిసి శుక్రవారం సాయంత్రం ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చిన ఆ యువతికి మంజునాథతో పెళ్లి జరిపించారు. తాళి కట్టించి ఆ యువకుడితోనే పెళ్లి జరగడంతో ఆ యువతి కథ సుఖాంతమైంది.
ಅಪ್ಪ ಕಟ್ಟಪ್ಪ ಕಟ್ಟಲೇ.
ಕಟ್ಬಿಡು ಅಲ್ಲಿ ಪಾಪ ಕಂಟಾಕ್ರ ಪಾಪ ಗಂಟ.
ಹೆಣ್ಮಕ್ಳು ತಗರಮ್ಮ. ಕಟ್ ಕಟ್ ಕಟ್. ಆಗ ಇದು ಈ ಬಾಡಿಗೆ ಹಾಕು.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.